HS రాకేష్తో పాటు షాదులు ఓ వస్తూ రాగానే brilliant speed తోని Multi raid points.
Raider safe, 2 points, no bonus. Number 88, 10, 22 out.
తన జోన్లో లేకుండే ఇన్ఫాక్ట్ రేడర్ ఎక్కడ కూడా. గట్సే బట్ ఇక్కడ మిడ్ లైన్ క్రాస్ చేశాడు రేడర్. ఏమైనా కౌంట్ జరుగుతుంది, కౌంట్ జరుగుతుంది. ఇది గేమ్ చేంజింగ్ మూమెంట్ అవ్వచ్చు గుజరాత్ జైంట్స్ వైపు. ఓ ముగ్గురు defender, super raid, UPI light super raid.
భారమంతా గుజరాత్ giants తనే ఒక ఇండివిజువల్ సోలో వారియర్ లాగా పోరాడుతూ ఉన్నాడు.
7 raid points ఉన్నాయి. వాళ్ళలో కిక్ చేసే లెఫ్ట్ కార్నర్ పైన
Raider safe, 1 point, Gujarat Giants.
Point Gujarat Giants.
Jersey number 22 out.
Do or die raid ఇది. రాకేష్ రైడర్ గా గుజరాత్ నుంచి 4 మెంబర్స్ లో 2 ఎంటీ రేడ్స్ తర్వాత వచ్చే third raid do or die raid. 30 seconds లో పాయింట్ సాధించాలి ఖచ్చితంగా. ఓ జంప్ చేశాడు, ఎస్కేప్ అయ్యాడు రాకేష్ do or die raid లో.